మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. ఇప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. ఈ బంధం అనే పుస్తకంలో పొరపాటు అనేది ఒక పేజీ మాత్రమే. ఆ పొరపాటును సవరించుకోవాలి కానీ మొత్తం పుస్తకాన్నే చింపకూడదు. మీరు ఎదుటి వారికి ఎన్ని సలహాలైనా చెప్పవచ్చు, కానీ వారి ప్రవర్తనను మాత్రం మార్చలేరు. మీరు కోపంలో మాట్లాడే ప్రతి కఠినమైన మాట ఎదుటి వారికి కనిక వంటిది. అది విసిరేలోపు అది నీ చేతినే కాలుస్తుంది. జాగ్రత్త. బాగుండడం అంటే బాధలు లేకుండా ఉండడం అని కాదు. మన బాధను పంచుకోవడానికి, మనతో నడవడానికి కొంతమంది ఉండడమే. ఎక్కడైనా సరే తెలివిగా మాట్లాడడం కంటే నీకు తెలిసినంత అవసరం ఉన్నంతే మాట్లాడడమే మంచిది. భగవంతుడు నీ కష్టాలలోనైనా తోడవుతాడేమో కానీ నీ సోమరితనంలో మాత్రం ఎప్పుడూ తోడవ్వడు. నీలో ఉన్న ధైర్యం కంటికి కనిపించని ఆయుధం. ధైర్యాన్ని నీలో పెంచుకుంటే ఎంతటి శత్రువునైనా జయించవచ్చు. పుచ్చుకుంటే భారం పెరుగుతుంది, ఇచ్చుకుంటే బరువు తగ్గుతుంది. నీకు మర్యాద ఇవ్వని చోటికి ఎప్పుడూ వెళ్ళకు. వెళితే అవమానం తప్ప అద్భుతమైతే ఏమీ జరగదు. మంచిగా ఆలోచించే మనిషిని ఎటువంటి విషము కూడా చంపలేదు. అలాగే చెడుగా ఆలోచించే మనిషిని ఏ మందులు బాగు చెయ్యలేవు. నీ లక్ష్యం ఎంత ఉన్నతమైనది అయితే నీకు వచ్చే ఆటంకాలు అంత కఠినంగా ఉంటాయి. నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే ఎదుటివారిలో ఉన్న లోపాలు వెతక్కుండా ఉంటే చాలు. మంచిగా మాట్లాడే నీ స్వభావం స్నేహితులను పెంచుతుంది. అహంకారంతో విర్రవీగే నీ ప్రవర్తన శత్రువులను పెంచుతుంది. మాట్లాడే ముందు బుద్ధితో అనుసంధానం చెయ్యండి. జరిగిపోయిన గతాన్ని మార్చలేకపోవచ్చు, కానీ నీ భవిష్యత్తును మాత్రం అందంగా తీర్చిదిద్దుకోగల శక్తి నీ చేతల్లోనూ నీ చేతుల్లోనే ఉంటుంది. నీకు తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసింది దాచుకుంటే అజ్ఞానం. ఇతరులను అర్థం చేసుకున్నవారు జ్ఞాని, తనని తానే అర్థం చేసుకున్నవారు వివేకి. ఈ శరీరం శాశ్వతం కాదు, మీరు సంపాదించే సంపద శాశ్వతం కాదు. కోపమే మనిషి పతనానికి కారణం. నువ్వు ఎంత సంపాదించినా మానసిక ప్రశాంతత లేకపోతే ఎంత ఉన్నా అది వ్యర్థమే. పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి అజ్ఞానుల ద్వారా పాకి మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. నీ మనసే అన్నిటికీ కారణం. నువ్వు ఎలా ఆలోచిస్తావో అలాగే అవుతావు. నీ వెంటరాని ఇంటిని ఒంటిని అస్తమాను కడుగుతావు, మరి నీ మనసుని ఎప్పుడు కడుగుతావు?
పైకి కనిపించే అంత అందంగా ఎవరి జీవితాలు ఉండవు. కొందరు నటిస్తారు, కొందరు నెట్టుకొస్తారు. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నువ్వు చేసే ప్రతి పని ప్రార్థనే అవుతుంది. జ్ఞానాన్ని ఒక పనిగా చెయ్యకు, ప్రతి పనిని జ్ఞానంగా చెయ్యి. అందరితో కలిసి చెడు దారిలో వెళ్లే బదులు ఒంటరిగానైనా మంచి దారిలో వెళ్ళడం మేలు. మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.